60 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరూ కూడా ఈ 7 విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలానే ఎవ్వరితోనూ కూడా చెప్పుకోకూడదు. 60 ఏళ్ల వయసులో మీకు గౌరవం, బలం ఇచ్చేది మీ పిల్లలు కాదు, అవును కదా? 60 ఏళ్ల తర్వాత మనకు సాయం చేసేది కుటుంబం, పిల్లలు కాదు అన్న నిజం. వారు తమ జీవితాల్లో బిజీగా ఉంటారు. వారి బాధ్యతలు, సమస్యలు, లక్ష్యాలు వేరుగా ఉంటాయి. ఈ వాస్తవాన్ని అంగీకరించడం నీకు కష్టంగా ఉండొచ్చు, కానీ మనకు స్వతంత్రతను, మానసిక ప్రశాంతతను ఇస్తుంది. చిన్నప్పటి నుంచి మనకి ఒక అబద్ధం నేర్పించింది, ముసలి వయసులో పిల్లలే మనకు ఆధారం అవుతారని. కానీ అది చాలాసార్లు నిజం కాదు. 60 ఏళ్ళు దాటిన తర్వాత ఆనందంగా, స్వతంత్రంగా జీవించాలంటే ఖచ్చితంగా మన జీవితంలో ఈ 5 స్తంభాలను తీసుకురావాలి. వీటిని ఎవ్వరూ కూడా మన దగ్గర నుండి తీసుకోలేరు. ఇవే మనకు ప్రశాంతతను, ఆనందాన్ని ఇస్తాయి, జీవితానికి అర్థాన్ని ఇస్తాయి. చాలామంది పాత బాధలను, అప్పులను, చేదు జ్ఞాపకాలను పదే పదే గుర్తు చేసుకుంటూ బాధపడతారు. కానీ నిజమైన శాంతి కావాలంటే గతాన్ని వదిలేయడం నేర్చుకోవాలి. మన తప్పుల్ని అంగీకరించడం, మనకు బాధ కలిగించిన వారిని క్షమించడం, ఇది ఉత్తమ మార్గం. క్షమించడం అంటే వాళ్ళు చేసిన తప్పులను పూర్తిగా మర్చిపోవడం కాదు, అది మనసును బాధ నుండి విముక్తి చేయడం. కొత్త అభిరుచులు, కొత్త ప్రయాణాలు కూడా ఈ దిశలో చాలా అవసరం. 60 ఏళ్ళు రాగానే జీవితం ముగిసిపోయింది అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ మనం కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, కొత్త ప్రయాణాలు మొదలు పెట్టవచ్చు, జీవితంలో కొత్త ఉత్సాహం నింపుకోవచ్చు. ఇక 60 ఏళ్ల తర్వాత మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసే కాలం మనకు ఎన్నో చేదు పాటలు నేర్పుతుంది. ఆరోగ్యం బలహీనమైతే పిల్లల మనసులో చిరాకు వస్తుంది, వారికి భారం అవుతున్నామన్న భావన వస్తుంది. అందుకే ముందు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కనీసం 30 నిమిషాలు నడక మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అంతేకాదు, ఆహారం కూడా ఆరోగ్యానికి ప్రధాన పాత్ర పోషిస్తుంది. మనం తినే ఆహారమే మన శరీరానికి, మనసుకి శక్తినిస్తుంది. మంచి కూరగాయలు, పండ్లు, పోషకాహారాన్ని ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల మన మంచి జీవనశైలి ఏర్పరుస్తుంది. మధుమేహం, రక్తపోటు ఇలాంటి వ్యాధులకు దూరంగా ఉండాలి. అంటే ఆహార నియంత్రణ ఖచ్చితంగా ఉండాలి. మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యమైనది. వృద్ధాప్యంలో ఒంటరితనం ఒక పెద్ద సమస్యగా మారుతుంది. కొన్నిసార్లు మన జీవితంలో ఉన్నవారు దూరం అవుతారు, మనం నమ్మిన కొందరు మర్చిపోతారు. అయినా సరే మన మనసుని ఆరోగ్యంగా ఉంచుకోవడం మన బాధ్యత.
ప్రతిరోజు కాస్త సమయం ధ్యానం, యోగా కోసం కేటాయిస్తే మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మనసు ప్రశాంతంగా ఉండాలంటే గతాన్ని పట్టుకొని బాధపడకూడదు. భవిష్యత్తు గురించి అనవసరంగా భయపడకూడదు. ప్రస్తుతాన్ని ఆనందంగా గడపడం నేర్చుకోవాలి. స్నేహాలు మరియు బంధాలు కూడా మన జీవితంలో పెద్ద మద్దతు. మనల్ని నిజంగా అర్థం చేసుకునే వ్యక్తులు ఎవరు అని గుర్తించడం ముఖ్యం. స్నేహాలు జీవితాంతం మన వెంట ఉంటాయి. పాత స్నేహాలను గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి ఫోన్ చేసి ఒక చిన్న సంభాషణ కూడా పెద్ద అనుబంధాంగా మళ్ళీ ప్రాణం పోసేలా చేస్తుంది. అంతేకాదు, కొత్త స్నేహాలను కూడా ఏర్పరచుకోవచ్చు. స్నేహానికి వయసుతో సంబంధం లేదు. అది మన హృదయంతో సంబంధం ఉన్న బంధం. ప్రస్తుతాన్ని ఆనందంగా గడపడం, గతాన్ని పట్టుకొని బాధపడకూడదు. భవిష్యత్తు గురించి భయపడకూడదు. ప్రస్తుతాన్ని హృదయపూర్వకంగా గడపడం నేర్చుకోవాలి. ఈ 5 ముఖ్యమైన సూత్రాలను మీరు మీ జీవితంలో అలవాటు చేసుకుంటే భవిష్యత్తు ఆనందంగా ఉంటుంది. అలానే 60 ఏళ్లు దాటాక జీవితం ఇంకా ఆనందంగా ఉండాలి అంటే ఎప్పుడూ మనమే నిర్ణయం తీసుకోవాలి. 60 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరూ కొన్ని విషయాలు ఎవ్వరితో పంచుకోకూడదు. వయసు పెరిగే కొద్దీ చుట్టూ ఉన్న ప్రజలు మనపై చూపే చూపు మారుతుంది. ఒకప్పుడు మన పనితీరు, సమర్థత, జీవనశైలి గురించి గౌరవించని వారు ఇప్పుడు దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తారు. గమనించారా? ఒక నిర్దిష్ట వయసు వచ్చిన తర్వాత చుట్టూ ఉన్నవారు తమకు నచ్చినట్లుగా మిమ్మల్ని ప్రశ్నించడం ప్రారంభిస్తారు. అప్పుడు మనకు ఇప్పుడు మౌనం పాటించే హక్కు లేకుండా ఖచ్చితంగా మాట్లాడాలి అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ ఈ ప్రశ్నలు చాలా వ్యక్తిగతమైనవి. వినడానికి అమాయకంగా అనిపించినా వీటి వెనుక ఊహలు, అంచనాలు, కుట్రలు అన్నీ దాగి ఉంటాయి. కాబట్టి మీ గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలో, మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలో తెలుసుకోండి. ఇక 7 ముఖ్యమైన ప్రశ్నలకు మీరు ఎవ్వరికీ సమాధానం చెప్పకూడదు. ఎవ్వరు అడిగినా సరే సమాధానం చెబితే నష్టపోతారు. మీ వద్ద ఎంత డబ్బు ఉంది? ఈ ప్రశ్న వినడానికి నార్మల్గా అనిపించినా దీని వెనుక ఒక రకమైన ఉద్దేశం ఉంటుంది. కొందరు మీ ఆర్థిక స్థితి అంచనా వేయడానికి లేదా మీ ద్వారా ఏదైనా ప్రయోజనం పొందగలమా అని ఆలోచించి అడుగుతారు. మీరు ఎక్కువ డబ్బుందని చెబితే వారు మీరు సాయం చేస్తారని ఆశపడతారు. తక్కువ డబ్బుందని చెబితే మీ విలువ తగ్గించడానికి లేదా జాలి చూపడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి సమాధానం సింపుల్గా, నా ఆర్థిక విషయాలు పూర్తిగా వ్యక్తిగతమైనవి, అందులో చెప్పడానికి ఏమీ లేదు అని చెప్పండి. అలానే మీ ఆస్తి సంపదను ఎవరికిస్తారు అని అడుగుతారు. ఈ ప్రశ్న వెనుక ఎప్పుడూ కూడా ఒక దురాశ అనేది ఉంటుంది. కొందరు సున్నితంగా, మరికొందరు స్పష్టంగా అడుగుతారు.
మీ నిర్ణయాన్ని ప్రభావితం చేయడానికి ఒత్తిడి తీసుకురావచ్చు లేదా సానుభూతి చూపవచ్చు. కాబట్టి సమాధానంగా ఇప్పుడే దాని గురించి చెప్పలేను, సమయం వచ్చినప్పుడు ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెబుతాను, ఇలాంటి ప్రశ్నలు వదిలేయండి అని చెప్పేసేయండి. ఇక మీ పిల్లలు మిమ్మల్ని ఎందుకు చూడ్డానికి రావడం లేదు? ఇది వినడానికి మంచిగా సరళంగా అనిపించినా అసలు ఉద్దేశం విమర్శించడం లేదా గొడవలు రేపడం. కొందరు నిజమైన ఆసక్తితో అడిగినా మరికొందరు తప్పుడు అర్థాలు చేసుకునేలా చేస్తారు. కాబట్టి సమాధానంగా చిరునవ్వుతో మా కుటుంబ బంధాలు ఎలా ఉన్నాయో బయటికి పూర్తిగా అర్థం కాకపోవచ్చు, అందుకే తప్పుగా అర్థం చేసుకుంటారని చెప్పండి. మీ అసలు వయసు ఎంత అని అడిగితే స్నేహితుల మధ్య సరదాగా ఈ ప్రశ్న అనిపించినా కొందరు మిమ్మల్ని వృద్ధుల జాబితాలో నెట్టడానికి అడుగుతారు. వయసు అనేది కేవలం ఒక సంఖ్య మాత్రమే. జీవితం పట్ల మన దృక్పథమే నిజమైన యవ్వనం. కాబట్టి సమాధానంగా నా వయసు నా వ్యక్తిగత విషయం, దానితో నేను ఏం చేయగలను అదే ముఖ్యమని ధైర్యంగా చెప్పండి. ఇక మీ ఆరోగ్య విషయాలు ఏంటి అని అడుగుతూ ఉంటారు కూడా. వృద్ధాప్యంలో ఉన్నవారిని చూసి ఆరోగ్యం గురించి అతిగా ప్రశ్నిస్తారు. మీకు ఏం జబ్బు వచ్చింది, ఎంతకాలం చికిత్స తీసుకుంటారు అని అడుగుతారు. మీరు చెప్పిన వివరాలను వారు మరింత విస్తరించి ఇతరుల ముందు మీ బలహీనతను బయటపెడతారు. కాబట్టి సమాధానంగా నా ఆరోగ్యం గురించి నేను నా వైద్యుడితో మాత్రమే మాట్లాడతాను, బయట వారికి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పండి. మీరు ఇంకా ఎందుకు పని చేస్తున్నారు? పని మానేశారా? వయసు పెరిగాక పని చేయడం లేదా? ఆగిపోవడం రెండూ వ్యక్తిగత నిర్ణయాలు. కానీ బయటవారు దీనిపై ప్రశ్నలు వేస్తారు. పని చేస్తే ఇంకా ఎందుకు శ్రమ పడుతున్నారు, లేదా చేయకపోతే ఇంత త్వరగా ఎందుకు ఆగిపోయారని విమర్శిస్తారు. కాబట్టి సమాధానంగా నా జీవన విధానం అవసరాలు నాకు తెలుసు, దానికి తగ్గట్లే నేను నిర్ణయం తీసుకున్నాను అని చెప్పండి. ఇలా మీకు ఎన్ని అప్పులు ఉన్నాయి? కొంతమంది చాలా సూటిగా ఈ ప్రశ్న వేస్తారు. ఇది వినడానికి సాధారణంగా అనిపించినా మీ ఆర్థిక స్థితిని అంచనా వేయడానికి లేదా మీపై ఆధిపత్యం చూపడానికి అడుగుతారు. మీరు నిజం చెప్పినా వారు మీపై అంచనాలు వేసుకుని వెనక మాటలు మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి సమాధానంగా నా అప్పులు, నా ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ నా వ్యక్తిగత విషయాలు, బయట వారికి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పాలి. ఇక చివరిది, ఈ విషయం చెప్పడం వల్ల మీ గౌరవం, వ్యక్తిగత జీవితం, అలానే ఆర్థిక భద్రతకు ముప్పు వస్తుంది. కాబట్టి తెలివిగా, సున్నితంగా, ధైర్యంగా సమాధానాలు ఇవ్వడం నేర్చుకోండి. ఒక నిర్దిష్ట వయసుకు చేరిన తరువాత ప్రజలు మీపై కొన్ని అపోహలు పెట్టుకుంటారు. మీ వయసును బట్టి మీరు చేయగలిగే పనులను అంచనా వేస్తారు.
కానీ ఒకే వయసులో ఉన్న ప్రతి ఒక్కరూ ఒకేలా ఉండాలని లేదు. కాబట్టి వారికి మీరు ఇవ్వాల్సిన సమాధానం ఏంటి అంటే, వయసుకు ఏమైనా ఒక సంఖ్య మాత్రమే, ఆనందంగా జీవించాలి అంటే ఆరోగ్యంగా ఉండాలని చెప్పండి. అలానే మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా లేదా ఎవరితోనైనా సహజీవనం చేస్తున్నారా అనే ప్రశ్న కూడా కొందరికి సరదాగా ఉండొచ్చు. కానీ చాలాసార్లు దీని ద్వారా మీ వ్యక్తిగత జీవితాన్ని విమర్శించడానికి ప్రయత్నిస్తారు. మీరు ఒంటరిగా ఉంటే ఏకాకి అని హేళన చేస్తారు. మీరు ఎవరితోనైనా జీవిస్తే ఈ వయసులో ఈ పనులా అని అడుగుతారు. ఇలాంటి వారికి మీరు ఇవ్వాల్సిన సమాధానం తెలుసుకోవాలి. తెలుసుకొని నువ్వు జీవితంలో ఏం సాధిస్తావు, అంత ఖాళీగా ఉండకు అని చెప్పండి. మరికొందరైతే మీరు ఎందుకు ఎవరికి సాయం చేయడం లేదు అని అడుగుతారు. మన జీవితంలో చాలామందికి సాయం చేస్తాం, కానీ వయసు పెరిగే కొద్దీ మన అవసరాలు మారుతాయి. ఆర్థిక పరిస్థితుల పట్ల ఎప్పుడూ సాయం చేయడం సాధ్యం కాకపోవచ్చు. గతంలో ఎంత సాయం చేసినా సరే ఇప్పుడు చేయలేకపోతే అది గుర్తుపెట్టుకోకుండా మర్చిపోతారు. అలాంటప్పుడు మీరు చెప్పాల్సిన సమాధానం, నేను చేసిన సాయాన్ని అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, సాయం అనేది చూపించుకోవడానికి కాదు అని చెప్పండి. ఇంకొక ప్రశ్న, మీ జీవితంలో మీరు చేసిన చెత్త పని ఏంటి అని కొందరు నిజంగా తెలుసుకోవాలని అడుగుతారు. మరికొందరు పాత గాయాలను తవ్వుతారు. ప్రతి ఒక్కరికి కొన్ని తప్పులు సహజం, కానీ వాటి గురించి ఎప్పటికప్పుడు బాధపడడం ఉపయోగం లేదు. కొందరు వాటిని మీపై ఆధిపత్యం చూపడానికి వాడుతారు. అలాంటప్పుడు మీరు చెప్పాల్సిన సమాధానం, జీవితంలో అందరూ తప్పులు చేస్తారు, వాటి నుండి నేర్చుకోవడం ముఖ్యమని, వాటిని మళ్ళీ మళ్ళీ తలుచుకోవడం కాదు. ఇలాంటి ప్రశ్నలకు తగిన విధంగా స్పందించడం వల్ల మీ గౌరవం మాత్రమే కాదు, మీ మనసు కూడా చాలా హాయిగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉండగలరు. ఇతరులు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని ప్రశ్నలకు మౌనంగా ఉండడమే చాలా మంచిది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎటువైపు నుంచి ఎలా వస్తారో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే మనకు అంత మంచిది. అర్థమైంది కదా? Thanks for watching friends.